మొత్తం హెవీ మైకా ప్రింట్ కొంగు. ఇది మొత్తం కంప్లీట్ గా శారీ డిజైన్ విత్ కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో మీకు మంచి డాన్సింగ్ డాల్ బార్డర్ కూడా ఉంటుందండి. ఇది హెవీ ఫ్యాబ్రిక్, జిమ్మిచూ ఫ్యాబ్రిక్ లో చూడండి. కొంగులో మీకు ఇలాగా హెవీ పల్స్ వర్క్ ఉంటుంది, టోన్ టు టోన్ మ్యాచింగ్ లో డిజిటల్ ప్రింట్ ప్లస్ ఇందులో మీకు heavy work cross set zari work కూడా ఉంటుందండి. లుకింగ్ చాలా బాగుంటుందండి. ఇది హెవీ లుక్ లా కనబడుతుంది మీకు. ఇది యాక్చువల్లీ 1050 రూపీస్ ప్రైస్ అండి. నేను ఇస్తున్న special offer rate only 550 rupees. కొంగుకి ఇలాగా టజల్స్ వచ్చి మొత్తం మీకు ఇలాగా సెల్ఫ్ చెక్స్ ఉంటుంది చూడండి. ఇదంతా వీవింగ్ లైన్స్, డోరియా చెక్స్ అనమాట. శారీ డిజైన్ వస్తుందండి. కిందన మీకు హెవీ జరీ బార్డర్, దానిపైన మొత్తం మీకు ఫుల్ గా సిరోస్కి వర్క్, బార్డర్ లో కూడా నిండుగా సిరోస్కి వర్క్ ఉంటుందండి. మొత్తం ఇది వీవింగ్ చెక్స్ ఉంటుందండి ఫ్యాబ్రిక్ లో. ఇదంతా కూడా కొత్త fabric, shining quality. Swarovski work కూడా సిల్వర్ అండ్ గోల్డ్ వర్క్ ఉంటుందండి. దీనిపైన బార్డర్ లో zari plus zero sequence cross set work వచ్చి అట్లా కాంబోలో బ్లౌజ్ కాన్సెప్ట్ విత్ వడ్డనంలోని మీకు. Hello everyone, welcome back to New Lagan Shah sarees. New Lagan Shah sarees లో daily new models, new varieties అయితే నాన్ స్టాప్ గా వస్తూనే ఉంటాయండి. ఈ రోజు కూడా చాలా స్పెషల్ మోడల్స్, స్పెషల్ వెరైటీస్ చూపిస్తానండి. దీని గురించి మళ్ళీ మళ్ళీ మా షాప్ కి రావడానికి అడ్రస్ మదీనా సర్కిల్ కి ఎలా వస్తారో చూడండి. నయాపూల్ క్రాస్ అయిన తర్వాత వచ్చేది మదీనా సర్కిల్. సర్కిల్ దగ్గర చూడండి, సిగ్నల్ క్రాస్ చేయకుండా అందరూ రైట్ సైడ్ యూటర్న్ తీసుకుంటున్నారు. అలాగే మీరు కూడా యూటర్న్ తీసుకుని వెంటనే లెఫ్ట్ లో రైమండ్ షోరూమ్ కనబడుతుంది. కొంచెం ముందుకు వస్తే డిఎఫ్ఆర్ ఎక్స్క్లూజివ్ షోరూమ్ ఉందండి. దాని పక్క గల పక్క పక్క వీధిలోనే మా New Lagan Shah sarees warehouse కనబడుతుందండి. ఇంకా ఆన్లైన్ గురించి స్క్రీన్ పైన కనబడే నెంబర్కి మీరు కాల్ చేసుకుని పర్చేస్ చేసుకోవచ్చండి. ఈ రోజు ఫస్ట్ ఐటమ్ మీకు డోలా మైకా ప్రింట్ లో new design, new model, new variety చూపిస్తానండి. చాలా బాగుంటుంది. కొత్త డిజైన్, కొత్త మోడల్, కొత్త వెరైటీ వచ్చిందండి. ఇది చూడండి, ఇది ఇలాగా కొంగు వస్తుందండి. ఇది మొత్తం హెవీ మైకా ప్రింట్ కొంగు. ఇది మొత్తం కంప్లీట్ గా శారీ డిజైన్ విత్ కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో మీకు మంచి డాన్సింగ్ డాల్ బార్డర్ కూడా ఉంటుందండి. చాలా బాగుంటది model, new model, new variety అండి. ఇది న్యూ డిజైన్ కూడా. ఇచ్చోండి, బార్డర్ కలర్ మ్యాచింగ్ లో ఇలాగా బ్లౌజ్ కూడా వస్తుందండి. ఇందులో వచ్చే కలర్ మ్యాచింగ్ కూడా చూడండి, సూపర్ కలర్స్ ఉన్నాయండి. చాలా మంచి ఫ్యాన్సీ పేస్టల్ కలర్ మ్యాచింగ్ లో కొత్త కలర్ మ్యాచింగ్. మీకు శారీ కలర్ అంతా పేస్టల్ కలర్ ఉంటుందండి, బార్డర్ అంతా డార్క్ కలర్స్ లో ఉంటుంది. చాలా బాగుంటుంది. 6 colours the matching, price only 280 rupees, 280 రూపాయలు. ఇంకా నెక్స్ట్ నాన్ స్టాప్ గా నడుస్తున్న జిమ్మిచూలో న్యూ మోడల్, న్యూ కాన్సెప్ట్ లో న్యూ వెరైటీ, న్యూ డిజైన్ చూపిస్తానండి. చాలా బాగుంటుందండి ఈ మోడల్. మీకు దీనికి బార్డర్ కూడా ఉంటుంది, plus pearls work, new model, new variety వస్తుందండి. హెవీ సిరోస్కి వర్క్ లోని ఇది హెవీ ఫ్యాబ్రిక్, జిమ్మిచూ ఫ్యాబ్రిక్ లో చూడండి. కొంగులో మీకు ఇలాగా హెవీ పల్స్ వర్క్ ఉంటుంది, టోన్ టు టోన్ మ్యాచింగ్ లో మొత్తం బార్డర్ వచ్చి మీకు ఇలాగా బ్యాక్ సైడ్ ఇలాగా లేస్ బార్డర్ కూడా ఉంటుందండి. దానిపైన అంతా సిరోస్కి వర్క్ బార్డర్ వచ్చి టోటల్ గా శారీలో మీకు స్కర్ట్ మోడల్లో ఫుల్ గా వర్క్ ఉంటుందండి. చాలా బాగుంటది. ఇంకా బ్లౌజ్ కూడా అలాగే హెవీగా వర్క్ ఉంటుంది, బార్డర్ కూడా వస్తుందండి. ఇందులో కలర్స్ కూడా చాలా బాగున్నాయి, చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయండి. చూడండి మొత్తం కలర్ మ్యాచింగ్. ఇందులో మీకు 6 colours the matching set with catalogue combo box packing లో ఉంటుందండి. చాలా బాగుంటుందండి న్యూ మోడల్. ఇప్పుడు జిమ్మిచూ అయితే నాన్ స్టాప్ సేల్ ఐటమ్ కూడా.
New model, new variety, new quality. Price కూడా మీకు చాలా చాలా తక్కువలో తక్కువ, only to only with catalogue combo box packing లో ఓన్లీ 710 రూపీస్, 710 రూపాయలు. ఇంకా నెక్స్ట్ మోడల్ చూడండి, హెవీ వెయిట్లెస్ పైన digital print, digital print plus ఇందులో మీకు heavy work crosset zari work కూడా ఉంటుందండి. క్రాసెట్ థ్రెడ్ వర్క్ లో ఇది new model, new variety, new design. ఇచ్చోండి, ఇది ఇలాగా కొంగు వస్తుంది. ఇది మొత్తం కంప్లీట్ గా శారీ డిజైన్. కిందన బార్డర్ లో మొత్తం మీకు క్రాసెట్ థ్రెడ్ వర్క్ జీరో సీక్వెన్స్ తో ఉంటదండి. బాడీ మొత్తం హెవీ డిజిటల్ ప్రింట్ వచ్చి హెవీ డిజిటల్ ప్రింట్ they blouse కూడా వస్తుందండి. ఇలాగా చాలా బాగుంటదండి. క్వాలిటీ సూపర్ గా ఉంటది. మోడల్ కూడా చాలా బాగుంటది. ప్యూర్ ఒరిజినల్ విస్కోస్, విస్కోస్ లో కూడా ఇంకా డైలీ నాన్ స్టాప్ గా కొత్త కొత్త డిజైన్స్ అయితే వస్తున్నాయండి. ఈ రోజు మీకు జిగ్జాగ్ డిజైన్ లో కొత్త డిజైన్, ఇక్కత డిజైన్ చూపిస్తా. ఇదంతా మీకు వీవింగ్ జరీలా ఉంటదండి. టోటల్ గా మీకు కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో బార్డర్ వస్తుంది. హెవీ పట్టు బార్డర్ ఉంటది. చాలా బాగుంటదండి. మోడల్ సూపర్ గా ఉంటది. ఇది కూడా క్వాలిటీ ఫ్యాబ్రిక్ అయితే number 1 pure original viscose fabric ఉంటదండి. దీనికి మీకు ఇలాగే border colour matching the viscose blouse కూడా వస్తుందండి. ఇలాగా చూడొచ్చు మీరు. ఇది చూడండి, ఇలాగా ప్యూర్ ఒరిజినల్ విస్కోస్ బ్లౌజ్ ఉంటది. ఇందులో చూడండి మీరు colour matching, colours super colours ఉన్నాయండి. చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి, కొత్త కలర్స్ కూడా. ఇవన్నీ కూడా న్యూ కలర్ మ్యాచింగ్. ఇంకా విస్కోస్ లో మీకు జరీ అట్రాక్షన్ కూడా చాలా బాగుంటది. ప్లస్ కలర్ కూడా కలర్ఫుల్ గా ఉంటాయండి. కలర్స్ కూడా చాలా బాగుంటాయి. లుకింగ్ చాలా బాగుంటదండి. ఇది హెవీ లుక్ లా కనబడుతుంది మీకు. ఇది యాక్చువల్లీ 1050 రూపీస్ ప్రైస్ అండి. నేను ఇస్తున్న special offer rate only 550 rupees, 550 రూపాయలు. ఇంకా నాన్ స్టాప్ గా నడుస్తున్న వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ లో new model, new design, new variety అండి. చాలా బాగుంటది. చూడండి, కొంగుకి ఇలాగా టజల్స్ వచ్చి మొత్తం మీకు ఇలాగా సెల్ఫ్ చెక్స్ ఉంటుంది. చూడండి, ఇదంతా వీవింగ్ లైన్స్, డోరియా చెక్స్ అనమాట. క్రషింగ్ కూడా ఉంటది లైట్ గా. ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బాగుంటదండి. ఇందులో మీకు కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో హెవీ వర్క్ బ్లౌజ్ వస్తుందండి. ఇలాగా చాలా బాగుంటుందండి work blouse. Pure rangoli silk fabric పైన మీకు ఇలాగా కట్ వర్క్ బ్లౌజ్ వస్తుందండి ఇలాగా. ప్లస్ ఇందులో మీకు మంచి వడ్డనం బెల్ట్ కూడా ఉంటుందండి. ఇలా చూడొచ్చు మీరు. ప్లస్ ఇందులో వచ్చే కలర్ మ్యాచింగ్ టోటల్ గా పెస్టల్ కలర్స్ లో ఇలాగా శారీ కలర్స్ ఉంటే డార్క్ డార్క్ బ్లౌజెస్ వస్తాయండి. కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో combination, colour combination with tassels, with blouse and with belt లో మీకు ఇది wholesale to wholesale price only to only 320 rupees, 320 రూపాయలు. ఇంకా నెక్స్ట్ నాన్ స్టాప్ గా నడుస్తున్న డోలా జరీ చెక్స్ జరీ బార్డర్ లో మంచి పట్టు ఫోల్డింగ్ లో కొత్త డిజైన్ వచ్చిందండి. చాలా బాగుంటదండి. Design, model, variety, quality super గా ఉంటదండి. ఇంకా లగన్ షా శారీస్ లో ఇలాంటి వేడి వేడి పొగడి ఇలాంటి రకాలైతే నాన్ స్టాప్ గా డైలీ వస్తూనే ఉంటాయండి. చూడండి, ఇది ఇలా కొంగు, ఇది మొత్తం కంప్లీట్ గా శారీ డిజైన్ వస్తుందండి. కిందన మీకు హెవీ జరీ బార్డర్, దానిపైన మొత్తం మీకు ప్యారెట్ డిజైన్, టూ సైడ్స్ కూడా ప్యారెట్ డిజైన్, టూ సైడ్స్ కూడా బార్డర్ వచ్చి మధ్యలో మొత్తం జరీ చెక్స్, హెవీ డోలా ఫ్యాబ్రిక్, బార్డర్ కలర్ మ్యాచింగ్ లో ఇలాగా బ్లౌజ్ ఉంటుందండి. ఇందులో కలర్స్ అయితే సూపర్ కలర్స్ ఉన్నాయండి. చాలా మంచి fancy colours, new colour chart, new model, new variety, new design. Price only to only 460 rupees, 460 రూపాయలు.
నెక్స్ట్ మీకు మంచి హెవీ కోడియాక్ పైన సిరోస్కి వర్క్ ఐటమ్ చాలా బాగుంటుందండి. సిరోస్కి వర్క్ ఇలాగా కొంగు పై నుంచి మీకు మొత్తం శారీలో ఫుల్ గా సిరోస్కి వర్క్, బార్డర్ లో కూడా నిండుగా సిరోస్కి వర్క్ ఉంటుందండి. చాలా బాగుంటుందండి. ఇది కూడా model, new model, new variety, new design plus border colour matching blouse. Colours కూడా చాలా బాగుంటాయండి. చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి ఇందులోని, సూపర్ కలర్స్ అండి. చూడండి ఇలా కలర్ మ్యాచింగ్ చూడండి. టోటల్ గా ఇందులో మీకు 8 కలర్స్ the matching set ఉంటుందండి. మీకు ప్రైస్ కూడా విత్ సిరోస్కి వర్క్ తో సహా ప్రైస్ ఓన్లీ 320 రూపీస్, 320 రూపాయలు. నెక్స్ట్ మీకు బాక్స్ క్యాట్లాగ్ కాంబోలోని new design, new model, new variety అండి. ఫ్యాబ్రిక్ కొత్త ఫ్యాబ్రిక్ వచ్చింది, న్యూ వెరైటీ, ఇది చాలా బాగుందండి. టజల్స్ కూడా చాలా మంచి ఫ్యాన్సీ ఉన్నాయి, fancy fabric, fancy tassels plus మొత్తం ఇది వీవింగ్ చెక్స్ ఉంటుందండి ఫ్యాబ్రిక్ లో. ఇదంతా కూడా కొత్త fabric, shining quality, weaving checks ఉంటుందండి. ఎలా చూడొచ్చు మీరు చూడండి, మొత్తం ఫ్యాబ్రిక్ అంతా ఇలా చెక్స్ వచ్చి దీనికి వస్తుంది heavy work blouse. Work blouse netted work blouse చాలా హెవీగా ఉంటుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది. చూడండి ఇందులో వచ్చే వర్క్ మోడల్ ఇచ్చోండి, ఇలాగా ఫుల్గా వర్క్ వస్తుందండి. Super quality, super design, heavy blouse work. ఇందులో వచ్చే కలర్ మ్యాచింగ్ చూడండి, సూపర్ కలర్స్ ఉన్నాయి అన్ని కూడా మీకు మంచి fancy 5 colours the matching set, price only 650 rupees, 650 రూపాయలు. ఇంకా నెక్స్ట్ నాన్ స్టాప్ గా నడుస్తున్న ముర్గా ప్రింట్ లో మీకు మంచి హెవీ సిరోస్కి వర్క్ కూడా సిల్వర్ అండ్ గోల్డ్ వర్క్ ఉంటుందండి దీనిపైన, చాలా బాగుంటుందండి. ఇది ముర్గా print, heavy quality, heavy fabric పైన మొత్తం హెవీ బార్డర్ వర్క్ ప్లస్ మొత్తం లైన్స్ కూడా మొత్తం సిరోస్కి లైన్స్ ఉంటుంది, కొంగుకి టజల్స్ కూడా వస్తాయండి. ఫుల్ గా ఇలాగా వర్క్ వచ్చి లాస్ట్ లో మీకు బ్లౌజ్ పైన కూడా హ్యాండ్స్ కి లాగా పెట్టుకోవడానికి బార్డర్ పైన వర్క్ కూడా వస్తుందండి. ఇందులో కలర్స్ కూడా చాలా బాగుంటాయండి. మంచి dark dark hot hot colours ఉన్నాయండి. కలర్ మ్యాచింగ్ చూడండి, ఎలాంటి కలర్స్ ఉంటాయంటే మీ దగ్గర వచ్చిన తర్వాత ఈ మోడల్లోని ఒక్క పీస్ కూడా మిగలకుండా అన్ని సేల్ అయిపోతే అలాంటి కలర్ మ్యాచింగ్ ఉంటుందండి. మంచి సెలెక్టెడ్ కలర్స్ తయారు చేస్తామండి, మీకు కూడా ఆగకుండా ఫాస్ట్ గా సేల్ అవ్వాలని. ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ, ఓన్లీ టు ఓన్లీ 399 రూపీస్, 399 రూపాయలు. నెక్స్ట్ ఐటమ్ మీకు యూనిఫామ్. యూనిఫామ్ లో new design, new model, new variety అండి, చాలా బాగుంటది. యూనిఫామ్ లో ఈ రోజు స్పెషల్ ఐటమ్ చూపిస్తున్నా మీకు. మొత్తం హెవీ వర్క్ ఉంటదండి బార్డర్ లోని, ఇలా కొంగు మొత్తం హెవీ ఫ్లవర్ డిజైన్ ఉంటదండి. క్వాలిటీ చాలా బాగుంటది, మోడల్ కూడా చాలా బాగుంటదండి. ఇది మీకు యూనిఫామ్ లో సింగిల్ కలర్ లోనే ఇచ్చోండి. ఇది ఇలాగా బ్లౌజ్ కూడా వస్తది. సింగిల్ కలర్ లో మీకు 5 to 10 minimum, 5 piece, 10 piece, 20, 30 ఎన్ని కావాలంటే అన్ని మీరు సింగిల్ కలర్ లో తీసుకోవచ్చండి. ఇది ప్రైస్ కూడా చాలా చాలా తక్కువలో తక్కువ, ఓన్లీ టు ఓన్లీ 420 రూపీస్, 420 రూపాయలు. ఇంకా నెక్స్ట్ ఐటమ్ బాక్స్ క్యాట్లాగ్ కాంబోలో new model, new design, new variety అండి. ప్లాస్టిక్ బాక్స్ క్యాట్లాగ్ కాంబోలో బ్లౌజ్ కాన్సెప్ట్ విత్ వడ్డనంలోని మీకు కొత్త కాన్సెప్ట్ లో కొత్త డిజైన్ వచ్చిందండి. చాలా బాగుంటుందండి ఈ డిజైన్ కూడా.
న్యూ మోడల్ అండి ఇదంతా. దీనిపైన కూడా హెవీ సిరోస్కి వర్క్ ఉంది, ప్లస్ ప్యాటర్న్ లైన్స్ ఉంటాయండి ఫ్యాబ్రిక్ లోని. కొంగులో చూడండి టజల్స్ కూడా చాలా ఫ్యాన్సీ టజల్స్ ఉంటాయి. ఇలాగా ఫ్యాబ్రిక్ పైన మొత్తం ఫుల్ గా సిరోస్కి వర్క్ ఉంటుందండి. దీని లుకింగ్ ఇలా చూడొచ్చు మీరు, క్వాలిటీ లుక్ ఇలా ఉంటదండి, చాలా బాగుంటది. Super quality, super design, super model. దీనికి వచ్చే వర్క్ చూడండి, ఈ సీక్వెన్స్ లో కూడా new work, new model, new variety ఉంటదండి. ఫుల్ గా వర్క్ వచ్చేస్తుందండి, ఫుల్ గా ఇలాగా నిండుగా వర్క్ ఉంటది. ఇందులో మీకు ఇలా చూడొచ్చు, వడ్డానం బెల్ట్ కూడా వస్తుందండి. ఇందులో కూడా మీకు చాలా బాగుంటుందండి. సేమ్ వర్క్ అన్నమాట. బ్లౌజ్ పైన ఏ వర్క్ ఉందో అదే వర్క్ the మీకు వడ్డానం బెల్ట్ కూడా ఉంటుందండి. ఇందులో కూడా చాలా బాగున్నాయండి. కలర్ మ్యాచింగ్ చూడండి, టోటల్ న్యూ కలర్ చార్ట్ లో, పెస్టల్ కలర్స్ లో, లైట్ కలర్స్ లో కొత్త కలర్ చార్ట్, కొత్త మోడల్, కొత్త వెరైటీ, కొత్త డిజైన్. ఇది మీకు with catalogue combo plus plastic box packing లో ప్రైస్ కూడా మీకు చాలా తక్కువలో తక్కువ, ఓన్లీ టు ఓన్లీ 560 రూపీస్, 560 రూపాయలు. ఇంక ఇలాంటి కొత్త రకాలు, కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ కావాలంటే లగన్ షా శారీస్ కి తొందరగా విజిట్ చేయండి. చాలా దూరంగా ఉన్నారు, రాలేకపోతున్నారండి, పర్వాలేదు, స్క్రీన్ పైన కనబడే నెంబర్ కి కూడా మీరు కాల్ చేసుకొని పర్చేస్ చేసుకోవచ్చండి. ఇంక నా వీడియో నచ్చితే మాత్రం బాగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.